मेहर बाबा की जय। मातृश्री मेहर गायत्री देवी समेत समर्थ सद्गुरु श्री मेहर चैतन्य जी महाराज की जय। मातृश्री मेहर गायत्री देवी समेत समर्थ सद्गुरु श्री मेहर चैतन्य जी महाराज की जय। మాతృశ్రీ మెహర్ గాయత్రీ దేవి సమేత సమర్థ సద్గురు శ్రీ మెహర్ చైతన్య జీ మహారాజ్ की జై. జై బాబా, జై గురుదేవ, జై మాతృశ్రీ. అందరూ కూడా నిశ్శబ్దంగా కార్యక్రమం నిర్వహించుకున్నాం. ఈరోజు రామస్వామిపేట సెంటర్ వార్షికోత్సవం, 3వ సెంటర్ వార్షికోత్సవం మనం జరుపుకుంటున్నాం కాబట్టి గురుదేవులు ఇక్కడ ఉండి ఆయనే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు అనేటటువంటి భావనతో మనందరం ఇది నిర్వహించుకోవాలండి. మనందరం కూడా ఆయన చేతుల్లో గడ్డి పరకలు మాత్రమే. ఆయన ఎలాగా ఆడిస్తే అలాగా ఆడేటటువంటి వాడు. ఈ కార్యక్రమం అంతా ఆయనకి సంబంధించింది. చేత మనం ఎవ్వరు మాట్లాడినప్పటికీ గురుదేవులు ఒకసారి తెలియజేశారండి, మీరు మాట్లాడుతున్నారు అంటే నా ద్వారా ఆయనే మాట్లాడుతున్నారు, అందరి ద్వారా ఆయనే వింటున్నారు అనే భావనతో చెప్పండి. అంతే తప్ప వాళ్ళకి ఏదో తెలుసు నేను చెప్తున్నాను అని చెప్పినట్లయితే అది ఎవ్వరికీ ఉపయోగపడదు. అలాగే మీ సంకీర్తన చేసినప్పటికీ ఆయన్ని కీర్తించి ఆయన్ని మన హృదయంలో నింపుకొని పాడినప్పుడే సంకీర్తన అన్న ఉపయోగం ఉంటాయి. అలాగే ఏది చేసినప్పటికీ నేను చేస్తున్నాను అనేటటువంటి భావనతో మీరు చేసినట్లయితే మనం ఏమి ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళలేమని తెలియజేశారు. అంచేత ఇప్పుడు గురుదేవులే ప్రార్థన చేస్తారండి. మనం అందరం కూడా వెనకాల పాడే అందాం. జై బాబా.
సర్వజ్ఞుడవు, అనంత అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. ఓ పర్వర్దిగార్, సర్వపోషక, సర్వరక్షక, నీవు ఆదియను అంతమును లేనివాడవు, అద్వయుడవు, నిరుపమానుడవు. నీ ప్రమాణమెవరును ఎరువనేరరు. నీవు వర్ణము, నామము, రూపము, గుణములు లేనివాడవు. నీవు అపరిమితుడవు, గంభీరుడవు, ఊహాతీతుడవు, భావనాతీతుడవు, శాశ్వతుడవు, నాశము లేనివాడవు. నీవు అవిభాజ్యుడవు. దివ్య చక్షువులతో గాని నిన్నెవరును చూడజాలరు. నీవు ఎల్లప్పుడూ నుంటివి, నీవు ఎల్లప్పుడూ నున్నావు, నీవు ఎల్లప్పుడూ నందువు. నీవు అంతటను గలవు, నీవు అన్నింటనున్నావు. మరి నీవు అంతటికి అన్నింటికి ఆవలనందువు. నీవు ఆకాశమున గలవు, పాతాళమున గలవు. నీవు వ్యక్తుడవు, అవ్యక్తుడవు, అన్ని భూమికలందున్నావు, అన్ని భూమికలకు అతీతుడవు. నీవు మూడు లోకాలలోనున్నావు, ముల్లోకాల కాయలు కూడానున్నావు. నీవు అగోచరుడవు, స్వతంత్రుడవు. నీవు సృష్టికర్తవు, ప్రభులకు ప్రభుడవు. అందరి మనస్సులను హృదయములను ఎరిగిన వాడవు. నీవు సర్వశక్తిమంతుడవు, సర్వవ్యాపివి. నీవే అనంత జ్ఞానము, అనంత శక్తియు, అనంత ఆనందమును. నీవు జ్ఞాన సాగరుడవు, సర్వజ్ఞుడవు, అనంత జ్ఞానివి, త్రికాల వేదివి. జ్ఞానమే నీవు. నీవు సర్వదయాళుడవు, నిత్య శుభంకరుడవు. నీవు ఆత్మలకెల్లా ఆత్మవు, అనంతగుణ విశిష్టుడవు.
అనంతమైన
నీవు సత్య జ్ఞాన ఆనందముల త్రిమూర్తివి.
సత్య జ్ఞాన ఆనందముల త్రిమూర్తివి.
నీవే సత్యమునకు మూలము, ప్రేమ మహాసాగరుడవు.
నీవే సత్యమునకు మూలం, ప్రేమ మహాసాగరుడు.
నీవు పురాణ పురుషుడవు,
నీవు పురాణ పురుషుడవు, సర్వోత్తముడు.
సర్వోత్తముడవు. నీవు ప్రభుడవు, పరమేశ్వరుడవు. నీవు పరుడవు, పరాత్పరుడవు. నీవు పరబ్రహ్మవు.
నీవు పరబ్రహ్మవు.
అల్లాహ్ ఇలాహి యజ్దాన్ అహురమజ్దా ప్రియతముడైన భగవంతుడవు. నీవు ఈశ్వరనపుడు, ఏకైక పూజ్యుడు. ఓం పరబ్రహ్మ పరమాత్మ యా యజ్దాన్ లా ఇలాహ ఇల్లల్లాహ్. O God, Father in heaven, పరమ దయానిధివగు ఓ ఈశ్వర, మా పాపములన్నిటికీ మేము పశ్చాత్తాపడుతున్నాము. అసత్యము, అధర్మము, అపవిత్రమును అగున ప్రతి తలంపునకును
అసత్యము, అధర్మము, అపవిత్రము ప్రతి తలంపునకు
మేము పశ్చాత్తాపడుతున్నాము.
మేము పశ్చాత్తాపడుతున్నాము.
పలికి ఉండరాని పలికిన
పలికి ఉండరాని పలికిన ప్రతి మాటకు,
ప్రతి మాటకును, చేసి ఉండరాని చేసిన
చేసి ఉండరాని చేసిన ప్రతి చేతకును
ప్రతి చేతకును మేము పశ్చాత్తాపడుతున్నాము.
మేము పశ్చాత్తాపడుతున్నాము.
స్వార్థముచే ప్రేరేపింపబడిన
స్వార్థముచే ప్రేరేపింపబడిన ప్రతి
ప్రతి పనికిని, ప్రతి మాటకును, ప్రతి తలంపునకును
ప్రతి తలంపు
ద్వేషముచే ప్రేరేపింపబడిన
ద్వేషముచే
ప్రతి పనికిని, ప్రతి మాటకును, ప్రతి తలంపునకును
ప్రతి పనిని, ప్రతి మాటకు, ప్రతి తలంపునకు
మేము పశ్చాత్తాపడుతున్నాము.
మేము పశ్చాత్తాపడుతున్నాము.
ముఖ్యముగా కామముతో కూడిన మా ప్రతి తలంపునకు,
ముఖ్యముగా కామముతో కూడిన మా ప్రతి తలంపునకు,
కామ ప్రేరితమగు మా ప్రతి చేతకు, పలికిన ప్రతి అనృతమునకు,
కామ ప్రేరితముకు మా ప్రతి పలికిన ప్రతి
సమస్త కపటవర్తనమునకు,
సమస్త
ఆడి తప్పిన ప్రతి వాగ్దానమునకు,
ఆడి తప్పిన
సమస్త పరనిందలకు,
సమస్త
పరోక్ష నిందలకు మేము పశ్చాత్తాపడుతున్నాము.
మేము
ఇంకను ముఖ్యముగా కూడా
ఇంకనూ ముఖ్యముగా
పరులకు నాశనమునకు.
వచ్చినట్టు
పనులకు నాశనం కూర్చున్నట్టి
మేము చేసిన ప్రతి పనికి
మేము చేసిన ప్రతి పనికి
ఇతరులకు బాధ కలుగజేసిన,
ఇతరులకు బాధ కలుగజేసిన,
మేమాడిన ప్రతి మాటకును,
మేము ఆడిన ప్రతి మాటకును,
చేసిన ప్రతి చేతకును
చేసిన ప్రతి చేతకును
ఇతరులకు బాధ కలుగవలనని
ఇతరులకు బాధ కలగాలని
మేము కోరిన ప్రతి కోరికకును
మేము కోరిన ప్రతి కోరికను
మిక్కిలి పశ్చాత్తాపడుతున్నాము.
మిక్కిలి పశ్చాత్తాపడుతున్నాము.
అపార దయానియోగు
అపార దయానిధివగు ఓ ఈశ్వర, మేము చేసిన
ఓ ఈశ్వర, మేము చేసిన ఈ మా పాపములన్నిటికీ
ఈ మా పాపములన్నింటినీ
మమ్ము క్షమింప వేడుకొనుచున్నాము.
మమ్ము క్షమింప వేడుకొనుచున్నాము.
తలపులలో, మాటలలో, చేతలలో నీ ఇచ్ఛానుసారము చేయజాలక నిరంతరము విఫలమగుచున్న మమ్ములను క్షమింప వేడుకొనుచున్నాము.
తలపులలో, మాటలలో, చేతలలో నీ ఇచ్ఛానుసారము చేయజాలక నిరంతరము విఫలమవుతున్న మమ్ములను క్షమింప వేడుకొనుచున్నాము.
ప్రియ దైవమా, నిన్ను అధికాధికముగా ప్రేమించునట్లును ఇంకను అధికముగా నీతో ఐక్యమగునంతటి
ప్రియ దైవమా, నిన్ను అధికాధికముగా ప్రేమించినట్లును ఇంకను అధికముగా నీతో ఐక్యమగునంతటి
అర్హత గలవారు మగునంత వరకును
అర్హత గలవారమగునంత వరకును నిన్నింకను అధికముగా ప్రేమించినట్లుగా
నిన్నింకను అధికముగా ప్రేమించునట్లుగా మాకు సహాయము చేయము.
మాకు సహాయము చేయి.
ప్రియ దైవమా, చివరి వరకు మెహర్ బాబా కొంగు దృఢముగా పట్టుకొనున్నట్లు
ప్రియ దైవమా, చివరి వరకు మెహర్ బాబా కొంగు దృఢముగా పట్టుకొనినట్లు మాకందరకు సహాయం చేయి.
మాకందరకు సహాయము చేయము. ఓం మెహర్ బాబాయ విద్మహే మౌనావతారాయ ధీమహి
మౌనావతారాయ ధీమహి
తన్నో బాబా ప్రచోదయాత్.
తన్నో బాబా ప్రచోదయాత్.
ఓం మెహర్ బాబాయ విద్మహే
ఓం మెహర్ బాబాయ విద్మహే
మౌనావతారాయ ధీమహి
మౌనావతారాయ ధీమహి
తన్నో బాబా ప్రచోదయాత్.
తన్నో బాబా ప్రచోదయాత్.
ఓం మెహర్ బాబాయ విద్మహే
ఓం మెహర్ బాబాయ విద్మహే
మౌనావతారాయ ధీమహి
మౌనావతారాయ ధీమహి
తన్నో బాబా ప్రచోదయాత్.
తన్నో బాబా ప్రచోదయాత్.
అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. ఈనాడు నా జన్మదినోత్సవ సందర్భంగా వచ్చినటువంటి శుభాకాంక్షలు అందిస్తున్నటువంటి మీకు అందరకు నా శుభాశీస్సులు. జై బాబా.